Hi comrades, friends, ఇది తమ్మనైలు చూసే ఉంటారు మీరు. కొండపల్లి సీతారామయ్య పార్టీకి సంబంధించి ఈ పదహారవ వీడియో. ఈ వీడియోలో ప్రధానంగా కామ్రేడ్ కొండపల్లి సీతారామయ్య గారు కామ్రేడ్ చారుమజుందార్తో కలిసి సమావేశమైనటువంటి అంశాన్ని నేను ఈ వీడియోలో వివరిస్తాను. వాస్తవానికి పంతొమ్మిది వందల డెబ్భై రెండు మార్చి నెలలో జరిగినటువంటి పైలావాసు కార్యదర్శిగా ఉండగా జరిగిన ఆఖరి సమావేశం. ఈ సమావేశంలో రాష్ట్ర కమిటీ ఏకగ్రీవంగా కొన్ని తీర్మానాలు చేయటం జరిగింది. ఈ తీర్మానాలని కేంద్ర ప్రభు కేంద్ర కమిటీ ముందు పెట్టి వాళ్ళ ఆమోదం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఒక అంశం. చేయాల్సినటువంటి బాధ్యత పైలావాసు కనీసం పార్టీ సాంప్రదాయాల్ని పాటించకుండా పోటీ పార్టీలో చేరి ఆ విధంగా ద్రోహం చేయటం జరిగింది. కాబట్టి ఆ అంశం అట్లానే మిగిలిపోయి ఉంది. మరొక అంశం ఏంటంటే రాష్ట్ర కమిటీని పునర్నిర్మించాలి. అప్పటికి ముగ్గురితో రాష్ట్ర కమిటీ ఉంది. ఇక మిగిలిన సభ్యులను కూడా తీసుకొని రాష్ట్ర కమిటీని తిరిగి పునర్నిర్మించాల్సిన అవసరం ఉంది అనేది ఈ రెండు అవసరాల రీత్యా కేంద్ర కమిటీతోటి కలవాల్సినటువంటి అవసరాన్ని గుర్తించి ఆంధ్రా నుంచి ఇద్దరు రాష్ట్ర కమిటీ లీడర్సు కలకత్తా వెళ్ళి కేంద్ర కమిటీ కార్యదర్శిని కలవటం జరుగుతుంది. కేంద్ర కమిటీ కార్యదర్శిగా ఉన్నటువంటి వ్యక్తి కామ్రేడ్ చారుమజుందార్. ఆ చారు మజుందార్ని కలిసి కలిసినప్పుడు చారు మజుందారు ఒక లెటర్ని తీసి ఆంధ్ర కామ్రేడ్స్కి ఇచ్చాడు. ఏంటి ఆ లెటర్ లెటర్ అంటే చైనా కమ్యూనిస్టు పార్టీ భారత విప్లవకారులకి రాసినటువంటి ఉత్తరం. ఈ లేఖ యాక్చువల్గా వచ్చి ఒక సంవత్సరం ఆరు నెలలు అవుతుంది. అంటే సంవత్సరం నెల ఒక సంవత్సరం ఆరు నెలల క్రితం వచ్చిన ఉత్తరాన్ని ఇప్పటి వరకు భారతదేశంలో ఏ రాష్ట్రపు రాష్ట్ర కమిటీకి తెలియకుండా ఉంచటం అనేది చారుమజుందారు చేసినటువంటి తప్పు. చారుమజుందారు చాలా ప పెద్ద తప్పు చేశాడు ఈ విషయంలో అని చెప్పి ఆంధ్ర కామ్రేడ్స్ ఖచ్చితంగా మాట్లాడటం జరిగింది. అందుకు చారుమజుందారు కూడా తాను ఆత్మవిమర్శ చేసుకుంటూ ఆంధ్ర కామ్రేడ్స్ ముందు మాట్లాడటం జరిగింది. ఈ క్రమంలో చైనా యొక్క లెటర్లో ఉన్నటువంటి అంశాల మీదకి చర్చ మళ్ళింది. ఈ చర్చించే క్రమంలో ఆంధ్ర కామ్రేడ్స్ మాట్లాడిన అంశాలు ఏంటంటే, అంటే ఆ లెటర్లో ఉన్న అంశాలు ఏంటంటే, ఇంతకు ముందు వీడియోలో మనం మాట్లాడుకున్నాం. చైనా లేఖ పేరుతో దుమారం, సౌరెన్ బోస్ ఈ సౌరిన్ సౌరిన్ బోస్ అనే అతను విశాఖపట్నం జైలుకు వచ్చి విశాఖపట్నంలో కాను సన్యాలు ఇతను కలిసి నాగిరెడ్డి ముఠాతో కలిసి ఆ చైనా పార్టీ లెటర్ని బ కరపత్రాలు వేసి పంచటం, ఒక పార్టీలో పెద్ద దుమారం లేవటానికి, పెద్ద అనుమానాలు కలిగించడానికి అవకాశం కల్పించింది. ఆ లెటర్నే ఇప్పుడు chaarumajundhaar గారు చైనా వాళ్ళు పంపించిన లెటర్గా, అది సంవత్సరంన్నర క్రితం వచ్చిన లెటర్ని మన వాళ్ళ చేతుల్లో పెడితే, అంటే యాజ్ it ఈజ్గా వీళ్ళు కరపత్రాల్లో ఏమైతే చెప్పారో చిన్న చిన్న మాటలు తప్ప యాజ్ it is అదే అంశాలు ఆ లెటర్లో ఉన్నాయి. అయితే ఆ అంశాల మీద చర్చ మొదలైంది. వాటిల్లో ప్రధానంగా ఆంధ్ర కామ్రేడ్స్ ఫీలింగ్స్ ఏంటంటే, చైనా వాళ్ళు మాట్లాడిన అంశాల్లో ప్రధానంగా వర్గశత్రు నిర్మూలన ఒక్కదాన్ని పక్కన పెట్టి మిగిలిన అంశాలన్నీ కూడా చైనా పార్టీ చెప్పిన హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు అనేది ఆంధ్ర రాష్ట్ర కమిటీ మాట్లాడటం జరిగింది. దీన్ని chaarumajundhaar కూడా యాక్సెప్ట్ చేయటం జరిగింది. అయితే వర్గశత్రు నిర్మూలనకు సంబంధించి ఆంధ్ర కామ్రేడ్స్ మాట్లాడింది ఏంటంటే, చైనా పార్టీతో కలవటానికి వెళ్ళిన కామ్రేడ్స్ ఎవరైతే ఉండారో వాళ్ళు చైనా పార్టీ ముందు ఎలాంటి పరిస్థితుల్లో వర్గశత్రు నిర్మూలన నినాదం ముందుకొచ్చింది, ఎలాంటి పరిస్థితుల్లో పార్టీ ఆ వైపుగా నెట్టబడింది అన్న విషయాన్ని వివరించటంలో ఫెయిల్ అయ్యారేమో కనుక మరొక్కసారి చైనా పార్టీతో కలిసినప్పుడు ఇదే విషయాన్ని డిస్కస్ చేసి ఆ తర్వాత దీని మీద మనం మాట్లాడుకుంటే బాగుంటుంది. కనుక ఈ విషయాన్ని పక్కన పెట్టి మిగిలిన అంశాల వరకు అయితే హండ్రెడ్ పర్సెంట్ మనం ఆచరణయోగ్యమే, ఆమోదయోగ్యమే అనేది మేము ఫీల్ అవుతున్నామని చెప్పి చారు మజుందార్తో మాట్లాడినప్పుడు chaarumajundhaar కూడా ఏకగ్రీవంగా ఆమోదించటం జరిగింది. ఇది అట్లానే మరొక అంశం, ఇంకొక లెటర్ కూడా ఆంధ్ర కామ్రేడ్స్కి chaarumajundhaar ఇవ్వటం జరిగింది. ఏంటి ఆ లెటర్ అంటే, బెంగాల్ కామ్రేడ్స్కి రాసినటువంటి ఉత్తరం. ఏంటి అంటే, పంతొమ్మిది వందల డెబ్భై ఐదు నాటికి భారత విముక్తి కంప్లీట్ అవుతుంది అని chaarumajundhaar పేరుతో భారతదేశం మొత్తం ప్రచారమైనటువంటి అంశం మీద chaarumajundhaar రాసిన ఉత్తరం. అయితే దానికి సంబంధించి చారు మజుందారు మాట్లాడేది ఏంటంటే, యాక్చువల్గా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నాటికి భారతదేశం విముక్తి కంప్లీట్ అవుతుంది అనేది ఆ అర్థంలో అయితే నేను మాట్లాడలేదు. ఆయన మాట్లాడిన అంశం ఏంటంటే, ఆ టైంలో అంటే డెబ్బై డెబ్బై ఒకటి పీరియడ్లో అమెరికా కాంబోడియాని ఆక్రమించి కాంబోడియా మీద దాడి చేసి ఆక్రమించుకున్నప్పుడు అప్పుడున్నటువంటి పరిస్థితుల రీత్యా మూడో ప్రపంచ యుద్ధం బద్దలయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కనుక అదే జరిగితే ప్రపంచ సోషలిస్టు విప్లవం విజయవంతమవుతుంది, దాంట్లో భాగంగా భారతదేశ విముక్తి కూడా జరుగుతుంది. కనుక ఇక్కడ ఉన్నటువంటి విప్లవకారులు మేనమేషాలు లెక్కబెట్టడం కాదు, ఏదో ఒకటి చేతనైన మేరకి సాయుధ పోరాటంలో, విప్లవ పోరాటంలో పాల్గొనాలి. అలా పాల్గొని మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తిస్తే డెబ్బై ఐదు నాటికి భారతదేశం విముక్తి అయ్యే అవకాశం ఉంది అని ఆయన మాట్లాడటం జరిగింది. ఇదే అంశాన్ని బెంగాల్ కామ్రేడ్స్కి రాసిన ఉత్తరాన్ని మన కామ్రేడ్స్కి ఇవ్వటం జరిగింది. మరొకటి, ప్రజా సంఘాల నిర్మాణం, పాక్షిక పోరాటాల్లో ప్రజలని కదిలించటం అనే అంశం మీద కూడా బెంగాల్ కామ్రేడ్స్కి chaarumajundhaar రాసిన ఉత్తరం మరొక ఉత్తరం కూడా ఆంధ్ర కామ్రేడ్స్కి ఇవ్వటం జరిగింది. ఈ క్రమంలో ఆంధ్ర కామ్రేడ్స్ పంతొమ్మిది వందల డెబ్భై రెండు మార్చిలో జరిగిన సమావేశంలో ఆంధ్ర రాష్ట్ర కమిటీ ఏకగ్రీవంగా ఆమోదించినటువంటి తీర్మానాలని chaarumajundhaar ముందు పెట్టడం జరిగింది. ఈ chaarumajundhaar అంటే ఆ తీర్మానాలు ఏంటి? ప్రధానంగా వర్గశత్రు నిర్మూలన ఏకైక మార్గం కాదు, అది వర్గ పోరాటంలో భాగంగా అవసరమైన మేరకి జరగాలి అనేది. రెండోది, ప్రజా సంఘాలు నిర్మించాలి, ప్రజల్ని పాక్షిక పోరాటాల్లో సమీకరించాలి, ప్రజల్ని చైతన్యవంతమైనటువంటి ప్రజల్ని కమ్యూనిస్టు పార్టీలోకి తీసుకుని కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణాన్ని విస్తరించాలి. అట్లనే ఇప్పటికీ రివిజనిజమే అతి ప్రమాదకరమైన శత్రువు అనేది ఒకటి. మరొకటి, ప్రపంచ సోషలిస్టు విప్లవంలో భాగంగా సోషల్ సామ్రాజ్యవాదమైనటువంటి రష్యా, అట్లనే అమెరికా పెట్టుబడి సామ్రాజ్యవాదాన్ని తుదుముట్టించకుండా భారతదేశంలో జనతా ప్రజాతంత్ర విప్లవం విజయవంతం కాదు అనే తీర్మానం ఒకటి. ఇట్లా మన ఆంధ్ర రాష్ట్ర కమిటీ చేసిన తీర్మానాలని chaarumajundhaar ముందు పెట్టినప్పుడు chaarumajundhaar గారు వాటిని ఆమోదిస్తూ ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పడం జరిగింది. అదే టైంలో మరొక విషయం కూడా chaarumajundhaar గారు చెప్పింది ఏంటంటే, ఇప్పటికీ ఉన్న ముగ్గురుతోటి ఆంధ్ర రాష్ట్ర కమిటీని కొనసాగించండి, ప్రస్తుతానికి ఈ ముగ్గురుతోనే రాష్ట్ర కమిటీని కొనసాగించండి అని కూడా chaarumajundhaar గారు మాట్లాడటం జరిగింది. ఈ క్రమంలోనే chaarumajundhaar గారు ఫీలింగ్ ఏంటంటే, తిరిగి కేంద్ర కమిటీని పునర్నిర్మించాలి, అందుకోసం మీరు అందుబాటులో ఉండండి, మీకు మేము అందుబాటులో ఉంటాము అని chaarumajundhaar గారు ఆంధ్ర కామ్రేడ్స్తో చెప్పటం జరిగింది. ఆ క్రమంలోనే కలకత్తాలో ఒక రెండు డెన్స్ని ఆంధ్ర కామ్రేడ్స్కి పరిచయం చేయటం, అలానే మేము ఎప్పుడు కావాలంటే అప్పుడు మిమ్మల్ని కలవటానికి వీలుగా ఆంధ్రాలో రెండు డెన్స్ని మాకు పరిచయం చేయండి అని చెప్పి తన కొరియర్ని ఆంధ్ర కామ్రేడ్స్తో పంపించటానికి కొరియర్ని సిద్ధం చేయటం జరిగింది. ఈ క్రమంలో కొండపల్లి సీతారామయ్య చారుమజుందార్ గారితో ఒక మాట అడిగాడు, సార్ సునీత్ ఘోష్ గారు ఏం చేస్తున్నారు అని. అంటే ఈయనకి పరిచయం ఉన్న వ్యక్తి సునీత్ ఘోష్ గారు. సునీత్ ఘోష్ గారు ఎలా ఉండారు, ఏం చేస్తున్నారు అని అడిగితే కామ్రేడ్ చారుమజుందార్ కామ్రేడ్ సునీత్ జోష్ గురించి ఏం మాట్లాడంటే, సునీత్ ఘోష్ సారీ సునీత్ ఘోష్ ఏం చెప్తాడంటే, చైనా లెటర్ వచ్చిన తర్వాత ఆ లెటర్ని ఆధారం చేసుకుని పార్టీ మొత్తం ఆత్మవిమర్శ చేసుకోవాలి, అలా చేసుకునేంత వరకు నేను ఈ పదవిలో కొనసాగను అని చెప్పి రిజైన్ చేసి అతను బయటికి వెళ్ళిపోవటం జరిగింది. బయటికైతే వెళ్ళాడు కానీ ఇంతవరకు ఏ పార్టీలోనూ ఆయన జాయిన్ కాలేదు, అలా జాయిన్ కూడా కాడు. అట్లనే కామ్రేడ్ సునీత్ ఘోష్కి మనకి మధ్య ఉన్న వైరుధ్యాన్ని త్వరలో పరిష్కరించుకుంటాం, ఆయనకి కబురు పెట్టాను, ఆయన కలుస్తాడు, కాబట్టి ఇవన్నీ సాల్వ్ అవుతాయి, తిరిగి మన పార్టీలోకి వస్తాడు అని చారుమజుందార్ చెప్పటం జరిగింది. అది అయిన తర్వాత వీళ్ళు కొరియర్ని తీసుకొని, అంటే అప్పటికే యాక్చువల్గా చారుమజుందార్ గారి ఆరోగ్యం దాదాపుగా దెబ్బతినిపోయిందండి, చాలా క్షీణించింది. ఆంధ్ర కామ్రేడ్స్తో ఆంధ్ర కామ్రేడ్స్ చారు మజుందార్తో కలిసినటువంటి ఆఖరి సమావేశం అదే అవుతుందని ఎవరూ ఊహించలేదు. అక్కడి నుంచి కొరియర్తో పాటు ఆంధ్ర రాష్ట్రానికి రావటం, ఆంధ్ర రాష్ట్రంలో మిగిలిన కామ్రేడ్స్ తోటి ఈ కేంద్ర కమిటీలో జరిగినటువంటి వివరాలకు సంబంధించి డిస్కషన్స్ అనేది మిగతా వాళ్ళకి వివరించే క్రమంలో వివరిస్తూ ఉండగానే కామ్రేడ్ చారు మజుందార్ని పోలీసులు అరెస్ట్ చేసినట్టుగా రేడియో వార్తల్లో వినటం జరిగింది. ఇది జరిగిన కొద్ది రోజుల్లోనే కామ్రేడ్ చారుమజుందార్ చనిపోయినట్టుగా వార్తలు రావటం నిజంగా ఒక ఆంధ్ర కామ్రేడ్స్నే కాదు, భారతదేశంలో విప్లవాన్ని కాంక్షించే వాళ్ళందరూ కూడా చాలా మనోవేదనకి గురయ్యారు. అయితే ఈ సిచ్యువేషన్ నుంచి తిరిగి ఆంధ్ర రాష్ట్ర కమిటీ కోలుకొని ఆంధ్ర రాష్ట్రం ముందున్నటువంటి ప్రధానమైన అంశం ఆంధ్ర రాష్ట్ర కమిటీని పునర్నిర్మించటం, మరొకటి కేంద్ర కమిటీని కూడా నిర్మించాల్సిన బాధ్యతని ఆలోచించటం ఆంధ్ర రాష్ట్ర కమిటీ చేసినటువంటి పని. ఈ క్రమంలో అప్పటికి భారతదేశంలో కొద్దో గొప్ప సంబంధాలు ఉన్నటువంటి ఇద్దరు రాష్ట్ర కమిటీ మెంబర్సు, ముఖ్యంగా కొరియరు, మిగతా రాష్ట్రాలతో పరిచయాలు ఇవ్వగలిగిన కొరియరు ఒక అతను మనతో ఉండటం అనేది జరిగింది. కనుక ఈ కొరియర్ తోటి మాకు మిగతా రాష్ట్రాలతోటి సంబంధాలు కలపండి అని అడగటం జరిగింది. అట్లనే సునీత్ ఘోష్తో పరిచయం కలపండి మమ్మల్ని అని చెప్పి కొరియర్ని అడగటం జరిగింది. కొరియర్ వెంటనే నిర్ద్వందంగా ఆయన మాట్లాడింది ఏంటంటే, సునీత్ ఘోష్ని మా రాష్ట్ర కమిటీ పార్టీలో నుంచి తొలగించటం జరిగింది, అతన్ని కలవటం సాధ్యం కాదు, ఒకవేళ మీరు అతన్ని కలిస్తే నేను మీతో సంబంధాలు తెంచేసుకుంటాను అని కొరియర్ స్పష్టంగా చెప్పడం జరిగింది. సరే సరే అయితే ఆయన్ని వదిలేద్దాం, మాకు మిగతా రాష్ట్ర కమిటీ అంటే నేను పంజాబు బీహార్ కామ్రేడ్స్ యొక్క పరిచయాలు మీకు చేస్తాను, నేను వాళ్ళని కలుపుతాను అని చెప్పి కొరియర్ మాట ఇవ్వటం జరిగింది. అప్పటికి చారుమజుందార్ అరెస్ట్ అవ్వటంతో పశ్చిమ బెంగాల్ రాష్ట్ర కమిటీ మొత్తం కూడా అరెస్ట్ అయిపోవటం జరిగింది. ఇప్పుడు ఉన్న పరిస్థితి చాలా క్లిష్ట పరిస్థితి. ఈ పరిస్థితుల్లో పార్టీ కొరియర్కి చెప్పిన అంశం ఏంటంటే, కామ్రేడ్ మీరు ప బీహారు పంజాబ్ కామ్రేడ్స్తో మాకు పరిచయాలు ఇచ్చేంత వరకు మీరు కలకత్తా వెళ్ళకండి అని చెప్పి సీరియస్గా చెప్పటం జరిగింది. అది పదే పదే చెప్పటం జరిగింది. ఆ కొరియర్ కూడా సరే నేను మీకు ఆ రెండు రాష్ట్రాల పరిచయాలు ఇచ్చిన తర్వాతే నేను కలకత్తా వెళ్తాను అని చెప్పి చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళటం, వెళ్ళి వెళ్ళటంతో ఈయన చెప్పిన దానికి కట్టుబడకుండా కలకత్తా వెళ్ళిపోయి కలకత్తా శత్రు యొక్క ఉచ్చులో చిక్కోవటం జరిగింది. ఎప్పుడైతే ఈ కొరియర్ కూడా అరెస్ట్ అయ్యాడో వీళ్ళకు ఉన్నటువంటి ఆఖరి అవకాశం కూడా కోల్పోవటం జరిగింది. అంటే మిగతా రాష్ట్రాలతోటి సంబంధాలు తెచ్చుకోవటంలో ఉన్న అవకాశాన్ని, ఆఖరి అవకాశాన్ని కూడా కోల్పోవటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. నెక్స్ట్ పార్టీ ఇంకా నెక్స్ట్ కేంద్ర కమిటీ నిర్మాణం లేదా రాష్ట్ర కమిటీ నిర్మాణం, ఈ పార్టీ ముందున్నటువంటి ఈ అవకాశాలని, ఈ అంశాలని ముందుకు తీసుకెళ్ళటంలో పార్టీ ఏం చేసింది, తర్వాత జరిగిన పరిణామాలు ఏంటి అన్న విషయం నెక్స్ట్ వీడియోలో చెబుతాను. Thank you, thank you very much.